డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ పూర్తయిపోయిన తర్వాత శరత్చంద్ర, భూమి అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్ర నక్షత్రని ముందు నిలబెట్టుకొని బాగా తిడుతూ ఉంటాడు. అసలు మీడియా ముందు నువ్వు స్టేజ్పై నిలబడి మైక్ ముందు నిల్చొని నువ్వు వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతానని అనౌన్స్ చేస్తావా? నీకు అసలు బుద్ధుందా? భూమి నా శోభ ఆశయాన్ని నెరవేర్చడానికి అలా క్లాసికల్ డ్యాన్స్ స్కూల్ పెడుతూ ఉంటే నువ్వు వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతావా? నా శోభ ఆశయానికి నువ్వు అడ్డుగోడలా తయారయ్యావు అని శరత్చంద్ర నక్షత్రాన్ని తిడుతూ ఉంటాడు. సరే బావా, ఇద్దరికి ఒకే పాటకి పోటీ పెడదాము. ఆ పాటకి ఎవరైతే బాగా డ్యాన్స్ చేస్తారో వాళ్ళే ఆ డ్యాన్స్ స్కూల్ని నడుపుతారు, అంతే కదా అని అపూర్వ అంటుంది. అవును అంతే అంతే, ఎవరు గెలిస్తే వాళ్ళే ఆ డ్యాన్స్ స్కూల్ని రన్ చేయాలి అని నక్షత్ర కూడా చెప్తుంది. నాకు ఓకే మమ్మీ అని నక్షత్ర అంటే నాకు కూడా ఓకే అని భూమి చెప్తుంది. అప్పుడు ఇక ఏదో ఒక సాంగ్ని ప్లే చేస్తూ ఉంటే భూమి ఏమో భరతనాట్యం చేస్తూ ఉంటే వెస్టర్న్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అందరూ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి ఎప్పట్లాగే భూమినే గెలుస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.